జై శ్రీరామ్. hydra హైదరాబాదును కొంతకాలము గజగజ వణికించిన ఒక ప్రభుత్వ రంగ సంస్థ. ranganath గారు దానికి ఇన్ఛార్జు, వారికి సైన్యము అంటే వారికి టీము, లెక్క కథ కార్ఖాన అద్భుతంగా ప్రజలందరి మెప్పు పొందింది. అంటే ముఖ్యంగా ఏమైపోయిందంటే హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల లోపల ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో ఆ అక్రమ కట్టడాలన్నీ కూల్చివేసి ఇక మొత్తం హైదరాబాద్ను ఒక సుందర నందన వనంగా తీర్చిదిద్దుద్రా హైదరాబాదును hydra అన్నంత గొప్పగా హైడ్రాకు పేరు వచ్చింది. ఈ క్రమం లోపల ఏ ఇల్లు చూడలేదు, ఏ వాకిలి చూడలేదు, ఏ బిల్డింగ్ చూడలేదు, ఏ అపార్ట్మెంట్ చూడలేదు. అక్రమంగా కనిపించిందా కూల్చేశారు, అందులో డౌట్ లేదు. ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు hydra వస్తుందో, ఎప్పుడు ఒక రూట్లో అంటే హైదరాబాద్లో ఒక Kukatpally అటువంటి ప్రాంతాల్లో కూడా కొంత పరిసర ప్రాంతాల్లో కూడా ఒక jcb పోయిందంటే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ దడ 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 గజ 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 వణికే పరిస్థితి వచ్చింది. ఏదో మామూలుగా పోయినా కూడా ఒక jcb మామూలుగా వేరే పర్సనల్ పని మీద పోయినా లేకపోతే వృత్తి ఏదైనా పని మీద పోయినా కూడా అమ్మో ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది ఇట్లా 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 అని చెప్పి అందరూ భయపడంత భయంకరమైన వాతావరణం, భయపడే వాతావరణాన్ని hydra క్రియేట్ చేసింది అనడంలో కూడా సందేహమే లేదు. ఇంతవరకు చాలా అద్భుతంగా పనిచేసింది. ఈ ఈ అద్భుతమైన పని లోపట ఎందరి కన్నీళ్లున్నాయో, ఎందరి ఏడుపులు ఉన్నాయో, ఎందరి బాధలు ఉన్నాయో, ఎందరి శాపనార్థాలు ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే వాళ్ళు అక్రమ కట్టాలు అక్రమంగా కట్టుకున్నారు కాబట్టి వాళ్ళు దానికి అర్హులే. ఎందరూ బ్యాంకు లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకున్నారు, ఎందరు వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి మధ్యతరగతులు కట్టుకున్నారు. సరే, మూసి పరివాహక ప్రాంతాన్ని మొత్తం కూల్చేశారు, లేదా అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసేశారు, ఇవన్నీ చేశారు. చాలా గొప్పదే. వాళ్ళ ఏడుపుతోటి మీకు సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇక్కడ వచ్చిన విమర్శల్లా ఒక్కటే, ఫాతిమా కాలేజీని ఎందుకు మీరు డిస్మెంటల్ చేయటం లేదు అనేది ఇక్కడ ప్రశ్న. అంటే అంతకుముందు రేవంత్ రెడ్డి గారు, అంతకుముందు hydra ranganath గారు, మొన్న భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారు, అందరూ ఒకే మూసలోంచి తీసి చూపెట్టినట్టుగా కవల పిల్లలు ఎట్లాగైతే ముగ్గురు కనిపిస్తారో ఒకే రకంగా అదే రకంగా మాట్లాడారు తప్పితే ఇందులో తేడా లేదు. అంటే ఒక్కటి ఇందులో ఇది ఈ విమర్శ పాతదే, నేను కొత్తగా చెప్పే విమర్శ కాదు. మరి అట్లనే వాళ్ళ కూడా హైదరాబాద్లో కూడా నోటీస్ ఇచ్చి పదిహేను రోజుల లోపల, వన్ మంత్ లోపల మీరు త్రీ మంత్స్ లోపల ఖాళీ చేయండి, మీరు పేదవాళ్ళు కదా, మీరు బ్యాంకు లోన్ తీసుకున్నారు కదా, మీరు పర్యాటక ప్రాంతంలో కూడా ఉన్నారు, మిమ్మల్ని కూల్ చేస్తామని చెప్పని ఒక three four months six months time ఇచ్చేసి వాళ్ళు వెళ్ళకపోతే కూలగొట్టేసి అయిపోయేది కదా.
పోనీ ఇది విద్యా సంస్థ, అవన్నీ నివాస స్థలాలు, ఆ నివాసాలు ఉన్న వాళ్ళకు పట్టించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు నివాసం అక్రమం కట్టుకున్నారు కాబట్టి వాళ్ళ నివాస స్థలాలు కాబట్టి కూల్చేస్తారు. ఇది విద్యా సంస్థ కాబట్టి మీరు కూల్చడం లేదు అనేది ఒకటి ఒక మాట చెప్తున్నారు. నిజంగానే మీరు కూల్చలేదు, కానీ నోటీసులు ఇచ్చి కూడా వాళ్ళకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నోటీసులు ఇచ్చి కూల్చోవచ్చు కదా. అంటే ప్రజల యొక్క విమర్శ మీ మీద, hydra మీద వస్తున్న విమర్శ, రాష్ట్ర ప్రభుత్వం మీద వస్తున్న విమర్శకు ఒక ప్రశ్న అన్నమాట. ఇది సాయంగా నేను చెప్తున్నదేం కాదు, Telangana Samna చెప్తున్నదేం కాదు, ప్రజల్లో నుంచి వచ్చిందే నేను చెప్తున్నాను. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనము హైదరాబాద్ టు నిజామాబాద్ వెళ్తున్న నేషనల్ హైవే మీద ఒక క్రిస్టియన్ మిషనరీ కాలేజ్ ఉంటుంది. కామారెడ్డి దగ్గర ఒక క్రిస్టియన్ మిషనరీ కాలేజ్ ఉంటుంది. అది ఇప్పుడు క్లోజ్ అయింది, చాలా సంవత్సరాలు అది క్లోజ్ అయింది. యాక్చువల్గా ఏంటంటే అందులోపట స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ తీసుకున్నారు, కన్వీనర్ కోటాలు వచ్చాయి, ప్రైవేట్ కోటా వచ్చింది, ఏబీసీ అన్ని ఫిలప్ వేసేసారు. తర్వాత medical council of India rechecking వచ్చినప్పుడు వాళ్ళ ప్రమాణాలు పాటించలేదని చెప్పి వాళ్ళని క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి ఊరుకోలేదు కదా, ఆ విద్యా సంస్థను లైసెన్స్ రద్దు చేసి ఊరుకోలేదు. అందులో ఉన్న విద్యార్థులందరూ అంటే అమాయక విద్యార్థులందరినీ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీలోకి డిప్యూట్ చేశారు. అంటే ఏ కాలేజీలో వాళ్ళు ఉన్నారు, ఏ కాలేజ్ అరే ఆ కాలేజీలో ఒక నాలుగు సీట్లు ఉన్నాయి అటు పంపించండి, ఈ కాలేజీలో రెండు సీట్లు ఉన్నాయి పంపించండి, ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇందరు ఉన్నారు వాళ్ళని ఇక్కడ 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 పంపించేసండి, సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళని చెప్పని ఇక్కడ వాళ్ళని అక్కడ డిప్యూట్ చేసేసి అంతా ఖాళీ చేసిన తర్వాతనే లైసెన్స్ రద్దు చేశారు. అంటే విషయం ఇది. ఇట్లాగే ఇంకొకటి చూడండి మీరు, శ్రీకాకుళంలో జెమ్స్ అని ఒక క్రిస్టియన్ మిషనరీ కాలేజ్ ఉంది, దానికి కూడా లైసెన్స్ రాలేదు. ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ తీసుకున్న తర్వాత లైసెన్స్ రాలేదు. లైసెన్స్ రాకపోతే అంటే వాళ్ళ ప్రమాణాలు పాటించలేదని చెప్పి వాళ్ళకి లైసెన్స్ ఇవ్వలేదు. అట్లాంటప్పుడు ఏం చేశారు, వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్ మొత్తం పంపారు. అంటే అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వేరు కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే. అప్పుడు వాళ్ళందరినీ ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేశారు, ఇబ్బంది లేదు కదా. అప్పుడు fighting between Hydra and Fatima college వస్తుంది కదా. అందులో స్టూడెంట్స్ ఉన్నారన్న ఒకే ఒక్క కారణంతో చెప్తే అందులో ఉన్న విద్యార్థులందరినీ వివిధ కాలేజీలకు పంపించేసి అప్పుడు ఆ కాలేజీ విషయం చూడండి కదా. ఆ కాలేజీ బాబు మరి ఇప్పుడు అందరి స్టూడెంట్స్ అందరినీ ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఆ వెయ్యి మందిని ఈ కాలేజీలో మేము అందరినీ పంపించేస్తున్నాము, పంపించేసాము, అయిపోయింది, ఇక మీ సంగతి ఏంది, అక్రమ కట్టడం అవునా కాదని చెప్పి అడగవచ్చు కదా. అప్పుడు ప్రజలందరూ రక్షించేవారు కదా, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేది కదా. ఆ రకంగా hydra కూడా మంచి పేరు వచ్చేది కదా. ఇప్పుడు ఏమైపోయింది, రాజకీయంగా aimim లొంగిపోయిన కాంగ్రెస్ పార్టీ ప్లస్ ప్రభుత్వానికి లొంగి పనిచేస్తున్న hydra, ranganath గారికి చాలా మంచి పేరు ఉంది, ఆ మంచి పేరు కూడా ఈ fathimacollege వల్ల చెడిపోయింది. ఇప్పుడు ఎలా అంటే విషయం ఏంటంటే ఒక విషయాన్ని అన్ని రకాలుగా అంటే ఏ టు జెడ్ ఒకే రకంగా ఒక అధికారి చూస్తున్నాడు అంటే అది అట్లాగే జస్టిస్ చౌదరిలో ఎన్ రామారావు లెక్కనే కొడుకైనా ఎవరన్నా కానీ న్యాయం న్యాయం అన్నట్టు ఉండాలి. కానీ నాకు ఒక న్యాయము, ఆ పార్టీకి ఒక న్యాయము, ఈ పార్టీకి ఒక న్యాయం, ఆ కాలేజీకి ఒక న్యాయము, మధ్య తరగతికి ఒక న్యాయము, అపార్ట్మెంట్కి ఒక రామం ఒక న్యాయము, వట్టి పూరి గుడిసెనికి ఒక న్యాయం అని చెప్పని hydra కనుక డివైడ్ చేస్తే విమర్శలు వస్తాయి కదా. ఆ విమర్శలు రాకుండా ఉండాలంటే ఇప్పటికైనా కూడా hydra కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాజిటివ్ దృక్పథంతో ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా అడ్మిషన్స్ పూర్తి కాలే, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ వగేరా వగేరా ఇంకేదున్నా కూడా ఇంకా అడ్మిషన్స్ మొదటి స్టేజ్లోనే ఉన్నాయి. ఒక స్టేజ్ వాళ్ళందరినీ ఎక్కడ వాళ్ళు అక్కడ డిప్యూటీ చేసేసి సెకండ్ థర్డ్ ఫోర్త్ వాళ్ళని చూసేసుకుంటా ఆ మూడు సంవత్సరాల వాళ్ళను సెట్ చేసేస్తే అప్పుడు మనం మాట్లాడుకో, ప్రభుత్వము hydra కలిపి ఫాతిమా కాలేజ్తో మాట్లాడొచ్చు కదా. నిజంగా అది ఎఫ్టీఎల్లో ఉందా, ఇంకా బఫర్ జోన్లో ఉందా, ఇంకా చెరువులో ఉందా లేదా అనేది తేలిపోతుంది కదా. అంటే ఇక్కడ రాజకీయం అనేది చాలా గొప్పగా పకడ్బందీగా గట్టిగా పనిచేస్తుందనే చెప్పుకోవాలి. ఇది hydra కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చెడ్డ పేరు తీసుకొచ్చే అంశమే. జై శ్రీరామ్.